విశాఖ తూర్పులో జోన్ త్రీలో పదిహేనవ వార్డులో ఉన్న ఒక చిన్న కాలనీ, పాత వెంకోజీపాలెంలో ఉన్న చిన్న కాలనీ జగన్నాథరాజు నగర్ కాలనీ. ఈ కాలనీ సుమారు ముప్పై రెండు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై మూడు నుంచి ఈ కాలనీ ప్రారంభమైంది. అంతకుముందు ఈ కాలనీ చాలా లో లయింగ్ ఏరియాగా, ఎక్కడ చూసినా పొదలు, ముళ్ళ పొదలు, లో ఏరియాలు, గుంటలు, వీటితోటి ఎంతో చండాలంగా ఉండేది. అటువంటిది గత ముప్పై సంవత్సరాలుగా కాలనీ సంక్షేమ సంఘం పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రారంభమైన జగన్నాథరాజు నగర్ కాలనీ సంక్షేమ సంఘం ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలు చేసి ఈ కాలనీకి మంచి పేరు వచ్చేటట్లుగా చేసింది. గత గత ఎనిమిది సంవత్సరాల్లో ఈ కాలనీకి జాతీయ స్థాయిలో నాలుగు నేషనల్ అవార్డులు, ముఖ్యంగా ఈ జల సంరక్షణలో జాతీయ అవార్డులు కూడా సం వచ్చాయి. కానీ దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అభివృద్ధి కుంటుపడింది. దీనికి మెయిన్ కారణం ఏమిటంటే మనకి కోవిడ్. కోవిడ్ టైంలో బయటకు వెళ్ళడం, రాకపోకలు అవన్నీ కూడా కంప్లీట్గా నిషేధించబడడం మూలాన మేమెవరం బయటకు రాకపోవడంతో కాలనీలో అసాంఘిక శక్తులు ప్రవ ప్రవేశించాయి. ముఖ్యంగా కాలనీలో తూర్పున ఒక రెండు వేల జగ రెండు వేల గజాల స్థలం ఉంది. ఆ స్థలానికి ఫెన్సింగ్ లేకపోవడం మూలాన అన్ని పక్కల నుంచి ఇక్కడ అనాథరైజ్డ్ ఎంట్రీస్ వచ్చేసి కాలనీ అంతటినీ ఇక్కడ ఆక్యుపై చేసి రాత్రుల వేళ మందులు, గంజాయి, పరాయి స్త్రీలను తీసుకురావడం ఇటువంటివన్నీ చేసి కాలనీ కంప్లీట్గా పాడు చేసేశారు. పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదులో కాలనీ వాస సంక్షేమ సంఘాలు విసిగిపోయి ఆఖరికి ఏం చేశామంటే కలెక్టరేట్ వాళ్ళ కలెక్టర్ ఆఫీస్ వాళ్ళకి, కలెక్టరేట్ వాళ్ళకి, కమిషనర్ గారు వాళ్ళకి, ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు గారికి ఒక పీజీఆర్ఎస్లో కంప్లైంట్ ఇచ్చి ఎలాగైనా సరే మమ్మల్ని రక్షించండి, కాలనీ వాసులకి సుఖశాంతులు లేకుండా ఉన్నాయని చెప్పంటే వాళ్ళు ఎంతో పాజిటివ్ యాటిట్యూడ్తో స్పందన చేసి మొట్టమొదట ఏం చేశారంటే కాలనీ చుట్టూ ఆ రెండు వేల గజాల ఖాళీ స్థలం చుట్టూ ఒక ఫెన్సింగ్ వేశారు. ఆ ఫెన్సింగ్ వేయడం మూలాన కొంతవరకు మాకు మేలు జరిగింది. మేలు జరిగి కాలనీలోకి అనాథరైజ్డ్ ఎంట్రీస్ బాగా తగ్గాయి. కానీ ఇంకా కాలనీకి ఆనుకుని నేషనల్ హైవేకి పక్కన ఒక ఒక సర్వీసు రోడ్డు అది ఎవరికీ పనికి రాకుండా ఉన్నది. అది మాత్రం బాగా అనాథరైజ్డ్ సోషల్ యాంటీ సోషల్ యాక్టివిటీస్కి నిలయం అయిపోయింది. ఎప్పుడు కూడా ఇక్కడ బయట నుంచి ఈ రోడ్డు ఈ రోజు ఇలా ఉంది కానీ కనీసం ఒక రెండు మూడు నెలల క్రితం దీని నిండా అక్కడ ఎన్నో వాహనాలు అవి వచ్చి, ఆటోలు వచ్చి, బయట నుంచి ఎంతోమంది మందుబాబులు, ఈ అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు వచ్చి దీన్ని మొత్తం కాలనీలో ప్రశాంతత లేకుండా చేశారు. అప్పుడు మళ్ళీ మేము శివప్రసాద్ జోనల్ కమిషనర్ గారిని, ఆయన ద్వారా కమిషనర్ గారికి, వెలగపూడి రామకృష్ణ బాబు గారికి, వీళ్ళందరికీ మేము విన్నవించుకుంటే ఏం చేశారంటే, ఈ సర్వీస్ రోడ్డు అనేది ఎలాగో ఉపయోగపడలేదు కాబట్టి దీనికి కూడా కొంత చేయాలని మేము అనుకున్నాం. వారు ఒప్పుకున్నారు, మేము అనుకున్నాం. దాని మూలంగా మేము గత ఇరవై రోజులుగా కాలనీలో, కాలనీ సంక్షేమ సంఘాల్లో ఉన్న ఈ సీనియర్ సిటిజన్లు అంతా కలిస అంతా కలిసి ఒక వాచ్ కింద వేసుకుని ఈ కాలనీలో ఫస్ట్గా మొట్టమొదట బుద్ధా విగ్రహం వైపు ఒక గేటు పెట్టి బయట నుంచి ఎంట్రన్స్ లేకుండా చేసేసాం. ఇదైన తర్వాత ఏం చేసామంటే కాలనీకి రెండో ఈ సర్వీస్ రోడ్డుకి రెండో పక్కన కూడా కంప్లీట్గా ఫెన్సింగ్ వేసి దాన్ని క్లోజ్ చేసేయడం జరిగింది. ఇది చూడండి, ఇది కాలనీ వాసులు అభ్యర్థన మేరకు జీవీఎంసీ వాళ్ళు రెండు వేల గజాల ఖాళీ స్థలానికి చుట్టూ వేసిన కంచె. దీని మూలాన ఇప్పుడు లోపల ఎంతోమంది యువకులు చక్కగా ఆటలాడుకుని సాయంత్రం వేళ వృద్ధులు, వయోవృద్ధులు, సీనియర్ సిటిజన్లు, మహిళలు వచ్చి ఎంతో ప్రశాంతంగా గడుపుతున్నారు. ఈ రకమైన కార్యక్రమాలు చేయడం వలన మాకు ఎంతో ఉపయోగం జరిగి కాలనీ ఇప్పుడు ఏంటంటే ఒక పురోగతి వైపు నడుస్తుంది. ఈ చివర ఈ ఈ కాలనీ రెండో చివర చెప్పాను కదా ఫెన్సింగ్ వేసామని చెప్పి, ఆ ఫెన్సింగ్ ఈ రకంగా వేసి క్లోజ్ చేసేసాం, మీకు కనపడుతున్న దూరం నుంచి. అంచేత ఈ కాలనీలోకి బయట శక్తుల, అరాచక శక్తుల ఎంట్రీ కంప్లీట్గా తగ్గిపోయింది. మొత్తం ఫెన్సింగ్ వేయడం వలన కాలనీలో కూడా సోఫాలు, బెంచీలు అన్నీ వేసి వృద్ధులు, సీనియర్ సిటిజన్లు కూర్చునేందుకు కాలనీ ఆ ఖాళీ స్థలంలో ఉన్న జాగాలో బెంచీలు వేసి, సోఫాలు వేసి అందరూ కూడా సాయంత్రం వేళ ఆడుకుని, పొగదంతా ఆడుకుని సాయంత్రం వేళ అక్కడ సేద తీర్చుకునే వీలుగా ఒక టైమింగ్స్ పెట్టేసేసాం. పెట్టేసి మార్నింగ్ ఏడు నుంచి రాత్రి ఏడున్నర వరకే ఈ కాలనీలో ఉండాలని ఒక స్ట్రిక్ట్ రూల్ కూడా పెట్టేశాం.
కోలనీ మెయిన్ మెయిన్ ద్వారానికి కూడా ఒక గేటు వేసి తాళం వేసి ఎవరైనా ఇక్కడ మార్నింగ్ టు ఈవినింగ్ మాత్రం ప్రవేశం ఉండేటట్టుగా రాత్రి వేళ తాళం వేసి కోలనీ రక్షణ కూడా మేము ఎంతో ఉపయోగించాం. ఎంతో సహకరి దీని మూలాన మొత్తం సురక్షిత ప్రాంతంగా తయారై ఇప్పుడు ఎంతోమంది సీనియర్ సిటిజన్లకు అందరికీ ఇక్కడ ఈ కాలనీ ఎంతో ఉపయోగపడుతుంది. కాలనీలో రోడ్ నెంబర్ టూకి దగ్గర తుక్కుబట్టలో వచ్చే తుక్కు వేయకుండా రోడ్డు మీదే పారవేస్తున్నారు. అదొక పెద్ద సమస్య కింద తయారైంది. దీన్ని కూడా మేము త్వరలోనే పరిష్కరి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.
కోలనీలో ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఖాళీ స్థలం అంతా శుభ్రం చేయడం, రోడ్ నెంబర్ టూలో చెత్త వేయకుండా హెచ్చరిక బోర్డులు, ఖాళీ స్థలం మెయిన్ గేట్ ద్వారం వద్ద చదును చేయడం, ఖాళీ స్థలంలో హైమాస్ట్ లైట్ ఏర్పాటు చేయడం, కంపోస్టు పిట్లకు మూతలు వేయడం, ఇంకుడు గుంతలు శుభ్రపరిచి తిరిగి పనిచేసేలా చూడడం, కోలనీలో తారు రోడ్లు వేయించడం, కోలనీలో సైన్ బోర్డులు పాతడం, కోలనీలో అనుమతి లేని బయట వారి షాపులను తొలగించడం, ఇవన్నీ ఇంకా బోల్డు పనులు ఉన్నాయి. కోలనీ వాసుల కృషితో పాటు గౌరవనీయులు విశాఖ తూర్పు ఎమ్మెల్యే శ్రీ వెలగపూడి గారు, జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ గారు, జోనల్ కమిషనర్ శివప్రసాద్ గారు, ఆయన పేరు ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ మూడు నెలల్లో తరచు కాలనీకి విజిట్ చేసి కాన్స్టెంట్గా జరుగుతున్న పనిని పర్సూ చేస్తూ మాకు ఎంతో హెల్ప్ చేశారు ఆయన. పదిహేనవ వార్డు కార్పొరేటర్ శ్రీమతి అప్పారు విద్య గారు సహాయ సహకారములతో మా ఉద్దేశం ఏంటంటే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు ఈ పనులన్నీ పూర్తి చేసుకుని ఆదర్శ కాలనీ దిశగా ముందుకు పోవాలని జేఆర్ నగర్ వాసులు ఆశిస్తున్నారు. కాలనీ సంక్షేమ సంఘంలో దగ్గర దగ్గర పదిహేను మంది మెంబర్లు ఉన్నారు. ఈ మెంబర్లు అందరూ కూడా గత ముప్పై రోజులుగా ఎంతో కష్టపడి ఎన్నో పనులు చేశారు. రోడ్ నెంబర్ త్రీలో వాహనాలు నిరోధించడమే కాదు, తర్వాత ఫెన్సింగ్ వేయించడమే కాదు, గేటు వేయించడమే కాదు, దగ్గరుండి పర్యవేక్షించడమే కాకుండా కొంతమంది ప్రాక్టికల్గా దాంట్లో ఆ వర్క్లో ఇన్వాల్వ్ అయ్యి మాకెంతో సహాయం చేశారు. కాలనీలో ఈ ఈ పనిలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళే కానీ అరవై ఏళ్ళు తక్కువ వాళ్ళు ఎవరు లేరు. మా ఉద్దేశంలో ఏం లేదు, ఈ కాలనీని ఒక ఒక రెండు మూడు సంవత్సరాల్లో ఒక విశాఖపట్నంలోనే ఆదర్శ కాలనీ కింద మారుద్దామని. ఇంకా ఇంకుడు గుంతలు కొన్ని రిపేర్ చేయవలసి ఉంది, కంపోస్ట్ పిట్లు ఇందాక చెప్పాను, మూతలు వేయాలి, ఇంకా ఎంతో గ్రీనరీ పెంచాలి. ఇవన్నీ చేసి విశాఖపట్నంలోనే జేఆర్ నగర్ని ఒక ఆదర్శనీయ కాలనీగా తయారు చేయాలని మీ అందరం ఆశిస్తున్నాం. ఈ వీడియోను తిలకించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.